మేము కూడా మీ గ్రామానికి ఆ యొక్క శుభవార్తను తీసుకొని వచ్చాం ప్రియులారా. ఆ శుభవార్త ఏంటంటే, రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అనే శుభవార్తను మేము తీసుకొని వచ్చాం. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల నిమిత్తము, మనందరికీ పాపం నుంచి విముక్తి కలగడము కొరకు ఆయన ఈ లోకానికి పసిబాలునిగా వచ్చాడు ప్రియులారా. అదే మనకందరికీ ఒక శుభ వార్త. ఆ వార్తనే మేము మోసుకొని వచ్చాం మీ దగ్గరికి. మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభు దగ్గరికి వస్తే గనక యేసు ప్రభు దాని నుంచి మీకు విముక్తినిస్తాడు. పాపములో ఉన్నట్లయితే ఆ పాపం నుంచి విడిపిస్తాడు. అనారోగ్యముతో ఉన్నట్లయితే అనారోగ్యం నుంచి విడిపిస్తాడు. ఒకవేళ ఏదైనా బంధింపబడిన స్థితిలో ఉంటే ఆ స్థితి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆ యొక్క శుభ వర్తమానాన్ని మేము మీ వద్దకు తీసుకొని వచ్చాం ప్రియులారా. మనకు అనేక